Hi everyone, welcome to innovative housewife vlog. జనరల్గా మన ఆడవాళ్ళకి డే స్టార్ట్ అయ్యేది టిఫిన్ సెక్షన్తో. సో టిఫిన్ అంటేనే మనకి మ్యాక్సిమం 90% మినప్పప్పు లేకుండా ఏ టిఫిన్ అన్నది ప్రిపేర్ చేయలేము. సో ఆ మినప్పప్పు కడగటానికి మనకి మ్యాక్సిమం 45 to 1 hour time తీసుకునిద్ది. So అంత టైం వేస్ట్ చేసుకోకుండా జస్ట్ 10 మినిట్స్లో మినప్పప్పు నుంచి పొట్టుని ఎలా వేరు చేసే దాని గురించి ఒక టెక్నిక్ ఉందన్నమాట. సో ఆ టెక్నిక్ ఏంటి అన్నది ఈ వీడియోలో చూసేద్దాం. సో ముందుగా మినప్పప్పుని ఇలా నేను ఒక బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ అన్నది యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అంటే మనం కర్రీకి ప్రిపేర్ చేసుకునే ఆయిల్ అనమాట. సో ఆ ఆయిల్ వేసేసి ఆ మినపప్పు అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి మినపప్పుకి ఆయిల్ అన్నది కంప్లీట్గా యాడ్ అవ్వాలన్నమాట. ఈ విధంగా మినపప్పుని బాగా కలుపుకున్న తర్వాత ఒక కవర్ పైన ఈ మినప్పప్పును వేసి మనం ఎండలో 2-3 డేస్ అన్నది ఎండబెట్టుకోవాలి. సో ఈ ఎండబెట్టుకునేటప్పుడు ఈ మినప్పప్పుని బాగా పల్చగా చేసుకొని ఎండబెట్టాలి. ఎందుకు అంటే ఇవి ఎంత బాగా ఎండితే ఆ పొట్టు అన్నది మినప్పప్పు నుంచి ఈజీగా వచ్చేసిద్ది అనమాట. సో అది ఎలా వచ్చిద్ది అనేది కూడా నేను క్లియర్గా మీకు చూపిస్తాను. సో ఈ విధంగా బాగా పల్చగా నేనైతే 2 డేస్ ఎండలో ఆరబెట్టాను అనమాట. ఇదైతే కంప్లీట్గా 2 డేస్ బాగా ఎండబెట్టిన మినప్పప్పు. సో మనకి బాగా ఎండినాయి అని ఎలా తెలిసిద్ది అంటే పొట్టు అన్నది ఆటోమేటిక్గా సపరేట్ అయిపోతుంది. ఎందుకంటే మనం ఆయిల్ రాసి ఎండబెట్టాం కదా, సో అదేనమాట ఆయిల్కున్న టెక్నిక్. సో దీన్ని ఇప్పుడు మనం ఒక చాట్లో తీసుకొని చెరగాలి. అక్కడ చూడండి పొట్టు అన్నది సపరేట్ అయిపోయింది. సో ఈ విధంగా చాట్లో వేసుకొని మనం ఒకసారి చెరిగేసామంటే కంప్లీట్గా 90% ఆ పొట్టు అన్నది సపరేట్ అయిపోతుంది. ఇన్ కేస్ మనకి చెరగటం రాకపోయినా సరే వీడియోలో చూపించినట్లుగా అటు ఇటు అన్నా సరే ఆ పొట్టు అన్నది సపరేట్ అయిపోతుంది. సో ఇదే విధంగా మిగిలిన మినప్పప్పు నుంచి కూడా పొట్టు సపరేట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఇమేజ్ మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇదైతే చెరిగిన మినప్పప్పు అండ్ పక్కన ఉన్న ఇమేజ్ అయితే స్టార్టింగ్లో చూపించిన ఇమేజ్ అనమాట అది. సో మీకే తెలుస్తుంది 90% సపరేట్ అయిపోయింది. ఇదైతే సపరేట్ అయిపోయిన మినప్పప్పు పొట్టు.
మిగిలిన 10% మినప్పొట్టును కూడా మనం ఈజీగా తీసేసేయచ్చు. సో జనరల్గా మినపప్పు అంటే మనము ఒక 5 to 6 hours నానబెట్టిన తర్వాత మాత్రమే పొట్టు తీసుకుంటాం. కానీ దీనికైతే అంతసేపు పొట్టు తీసుకోవడానికి నానబెట్టాల్సిన అవసరం లేదు. నేను చూపిస్తున్నాను చూడండి, వాటర్ పోసిన తర్వాత కొంచెం సేపు అలాగా వీడియోలో చూపించినట్లుగా అనాలి. సో ఈ విధంగా అన్న తర్వాత నేను చూడండి ఈజీగా ఎలా పొట్టు అన్నది తీసేస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు, ఇది నానబెట్టిన తర్వాత తీస్తున్న పొట్టు అని. నేను మధ్య మధ్యలో మీకు చూపిస్తూ ఉంటాను చూడండి, అదైతే ఏమీ నానలేదన్నమాట. ఈ విధంగా ఎక్కువ వాటర్ తీసుకోకుండా అండ్ తక్కువ టైంలో మినప్పప్పుని మనం కడిగేసుకోవచ్చు అనమాట. సో మనం ఎంత మినప గుళ్ళు యూజ్ చేసినా పొట్టు మినప్పప్పుతో చేసిన వంటకాలు అన్నది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో అందుకనే ఎక్కువ మంది దీన్నే ప్రిఫర్ చేస్తారు కదా. సో మనకి చేత్తో తీయకపోవటం రాకపోతే అలా చూడండి, నేను స్టైనర్తో ఎలా తీసేసాను. సో ఈ విధంగా స్టైనర్ని కూడా యూజ్ చేసి పొట్టును అనేది సపరేట్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా మన ఆడవాళ్ళకి కిచెన్లో యూజ్ అయ్యే kitchen tips అండ్ కుకింగ్లో మనకి యూజ్ అయ్యే ట్రిక్స్ గురించి కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను, కొన్ని చేశాను కూడా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe my channel.